नाजरीन, आप देख रहे हैं रियासत का मशहूर वो मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeel Sab Post. Syed Qudratullah Qadri वकील साहब एक बार फिर Kurnool की अहम खबर के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज साबिक रुकन असम्बली पान्यम kata Sani Rambhupal Reddy ने अपने मकान में एक प्रेस कॉन्फ्रेंस का इनेकाद अमल में लाया। इस मौके पर उन्होंने कहा कि हैदराबाद में Hydra के तहत जो बिल्डिंगें गिराई जा रही हैं, जो इमारतें ढाई जा रही हैं, उनमें से इनकी कोई इनका कोई ताल्लुक़ नहीं है, यानी कि इनकी इमारतें उन इमारतों में नहीं है। उन्होंने कहा कि मीडिया गैर ज़रूरी जो है इन्हें बदनाम करने के लिए इनकी इमारतें ढाई जाने के ख़बरें चला रहा है, जो सरासर गलत है। उन्होंने कहा कि किसी भी किस्म से मेरी इमारतें वहाँ नहीं हैं जो ढाई जा रही हैं, या मुझे कोई नोटिस नहीं मिला कि जो है मेरी बिल्डिंगें गिराई जा रही हैं। उन्होंने कहा कि Hydra में मेरी कोई जायदाद नहीं है। आप देखिए ये खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह कादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तयाब हो सके। ये ख़बर को पूरे तौर पर देखें ताकि आपको Hydra क्या है।
కట్టుకోవడం జరిగింది. దాని మీద ఈరోజు ఉదయం నుంచి రాంభూపాల్ రెడ్డి పెద్ద బిల్డింగులు చూపించి అవన్నీ కూల్స్తున్నారు, రాంభూపాల్ రెడ్డి అక్రమ కట్టడాలు. నేను వాళ్ళని ఒకటే విజ్ఞప్తి చేస్తాను, అక్కడ మీడియా వాళ్ళు పోయిన వాళ్ళు కానీ ఆఫీసర్లందరినీ కూడా, రాంభూపాల్ రెడ్డికి ఆ బిల్డింగులకి ఏం సంబంధం? మా సైట్లో ఒక వాచ్మెన్ రూము తప్ప ఏమున్నాయని కూడా ఎవరు వచ్చి చూసుకున్నా కూడా మాకు అభ్యంతరం లేదు. మీరు విలేకరులందరూ ఒకరోజు చెప్తే కావాలంటే తోలుకుపోయి చూపించేస్తాం, లేకుంటే హైదరాబాద్ అక్కడ ఉండే విలేకరులకైనా చూపించడానికి ఎటువంటి అభ్యంతరం లేదు. కానీ సంబంధం లేని మాత్రం మేము Ysrcpలో ఉన్నాము అని పని కట్టుకొని మాత్రం ఇట్లా బ్యాడ్ ప్రాపగండ చేయడం మాత్రం మంచిది కాదు. వాళ్ళని కోరేది ఒకటే, రైట్, కొద్ది నిజా నిజాలు ఉంటే రాసినా పర్వాలేదు. ఆడ ఆ బిల్డింగ్ నాకేం సంబంధం లేదు, నా సైట్లో ఒక బిల్డింగ్ ఒక వాచ్మెన్ రూమ్ తప్ప ఇంకొక రేకుల షెడ్ తప్ప ఏం లేనే లేదు. చెట్లు ఉన్నాయి తప్ప, తోట మాదిరి ఉన్నాయి తప్ప దాంట్లో ఎక్కడ కూడా ఎటువంటి కన్స్ట్రక్షన్ కానీ మాకు కూడా మనం హెచ్ఎండి పర్మిషన్ ఇవ్వకుంటే ఎంతమంది అంతకుముందు ఆల్రెడీ రాజశేఖర రెడ్డి అన్నప్పుడు మాకు అన్ని పర్మిషన్లు వచ్చినా కూడా మనం మళ్ళా ఇంకా గవర్నమెంట్ పోయి తెలంగాణ విడిపోయిన తర్వాత మొత్తం ఉన్నే కూడా మళ్ళీ కొద్దిగా ప్రాబ్లం వచ్చిన తర్వాత కూడా మళ్ళా మళ్ళీ ఎఫ్టీఎల్ ఫిక్స్ చేయడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ ఇరిగేషన్ అధికారులు చీఫ్ ఇంజనీర్ దగ్గర నుంచి కూడా వాళ్ళు ఎఫ్టీఎల్ ఫిక్స్ చేసిన తర్వాతనే మాది బౌండరీ ఎంతవరకు ఉందో అంతవరకే మనం కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది తప్ప, నేను ముఖ్యంగా అందరినీ కోరేది ఒకటే, ఇప్పుడు ఎవరైతే ఇప్పుడు అధికారులు ఉన్నారో ఒకటి, కానీ ఒకటి మాకు బాధాకరం ఒకటే, అధికారులు కనీసం మాది ఎఫ్టీఎల్లో ఉందని కానీ లేకుంటే మీవి కూల్చుతున్నామని కానీ కనీసం ఏదో మాకు నోటీసులు ఇచ్చారు. ఇంతవరకు మాతో మాట్లాడడం కానీ ఒక నోటీస్ చేయడం కానీ జరగను కూడా జరగలేదు. అంటే కేవలం ఇది ప్రజాస్వామ్యమా కాదా? కనీసం రైట్ ఓకే మాది ఉండే భూమి ఎఫ్టీఎల్లో ఉందని మీకు అనుమానం ఉంటే ఖచ్చితంగా మాకు నోటీసులు ఇవ్వాలి కదా. ఆయన ఎవరో కూడా కమిషనరు మాకు Hydra కమిషనర్ మాకు ఇవ్వాలి కదా, ఇది మీది మేము వస్తే మాకు ఇచ్చిందంటే వాళ్ళతో పాటు మేము కూడా మాది ఎంతవరకు ఉందో ఎఫ్టీఎల్ చూపించమని అడిగినాము. అది చెప్పకుండా ఊరికే ఇష్టం వచ్చినట్టు పోలీసు వాళ్ళని పెట్టి మొత్తం అందరినీ పెట్టి కొట్టేస్తామంటే ఎంతవరకు న్యాయం? అంటే వాచ్మెన్ రూమ్ కూడా ఉండేదాన్ని కూడా పెద్ద బిల్డింగ్లు అంటే కొట్టేస్తున్నారు. మేము ఒకవేళ మా దాంట్లో పెద్ద బిల్డింగ్లు ఉన్నాయని మేము పర్మిషన్ లేదు కొట్టినారని కూడా బాధ లేదు మాకు. కనీసం మేము ఆడ ఒక్క కన్స్ట్రక్షన్ కూడా లేదు, ఏం లేదు. కేవలం ఆల్రెడీ చీఫ్ ఇంజనీర్ దగ్గర నుంచి ఇది ఎఫ్టీఎల్లో లేదని మనకు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఇచ్చేయడం జరిగింది ఆల్రెడీ. మనం ఇదంతా మళ్ళా రైట్ మేము తప్పు చేసింటే మీరు వదిలిపెట్టద్దండి, మీరు మిమ్మల్ని మమ్మల్ని ఏదో మీరు మాకు సపోర్ట్ చేయండి అని మాత్రం చెప్పే ప్రసక్తి లేదు. కానీ ఒకటి సంబంధం లేని మాత్రం మీరు మాకు రాయొద్దని మాత్రం మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తాను. చెప్తాను ఏదనేది మనకు సం దాని గురించి ఆలోచన చేయలేదు. కానీ అధికారులు మాత్రం రేవంత్ రెడ్డి నాకు మంచి ఫ్రెండే, నేను కాదని ప్రసక్తి లేదు. నేను రేవంత్ రెడ్డి కూడా పత్రికా ముఖంగా ఈ మీడియా ముఖంగా ఆయనకు రిక్వెస్ట్ చేస్తున్నాను, కనీసం వాళ్ళ అధికారులతో మాకు నోటీసులు ఇప్పించి కూడా కూలగొట్టినా కూడా మేము ఇంత ఫీల్ కాం. మనం ఒకవేళ ఒకవేళ ఎఫ్టీఎల్ అంటే కూలగొట్టాను రైట్, వాళ్ళు కూలగొట్టినారు అయిపోయింది నీకు ఇప్పుడు. కానీ ఆఫీసర్లు కనీసం ఇప్పుడు ఆడ ఏమి కట్టడాలు లేవు, ఏం లేవు, వాళ్ళు అంత తొందరపడి ఉండే వాచ్మెన్ రూమ్ కోసం పడగొట్టడం అనేది ఎంతవరకు సమంజసం అనేది ఖచ్చితంగా మనం వీళ్ళకు నోటీసులు ఇచ్చేస్తాం. మనం మాది సంబంధం మమ్మల్ని మాకు నోటీసులు ఇవ్వకుండా పడగొట్టడం తప్పు కదా. ఖచ్చితంగా న్యాయమైన పోరాటం ఖచ్చితంగా చేయాల్సిందే, ఇంకా దాంట్లో ఎందుకు వదిలిపెడతాంగా. కనీసం మనకు నోటీస్ అన్న ఇవ్వాలి కదా.